యశు, ఏడ కూర్చున్నావు నానా? ఏమైంది మమ్మీ? ఏమైంది? దింపాలా యశు? దించ. చీరనా? ఏడుంది చీర? చీర అంటే ఏంటిది నీ భాషలో? అదే. తిన్నావా అమ్మ? ఆమె తిన్నావా? తినలే? చెప్పు, తినలేదా ఆమె? తినలేదా? ఏం ఆలోచిస్తున్నావు అంతగానం యశు? యశు, ఇసిరేయకు చెప్తున్నా, దెబ్బ తాకుతుంది. ఇక్కడిచ్చి చార్జర్ గడ్డి ఇక్కడిచ్చి. నీది నువ్వు కొన్నావు. ఇసిరేకు, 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 ఇసిరేకు. ఈ బేటా ఖరాబ్ అయిపోతుంది. దెబ్బలు. ఏం నవ్వాలి? ఏం నవ్వు? దా, ఎండ కొడుతుంది, దిగు కిందికి. దింపాలా? దింపనా? దింపనా? దింపుతుందా? దింపుతుందా? Good boy. ఏం నట్టుకుంది? ఆగాగు, తీస్తా నేను. వద్దు నాన్న, పొద్దు పొద్దున్నే పైనకి వద్దు రారే నానా. అయ్యో అయ్యో, గది ఎందుకు? ఆగు, అది గుద్దుకుంటది.